కంచ గచ్చిబౌలి భూముల్లో పర్యావరణ పునరుద్ధరణ, పరిరక్షణకు తీసుకునే చర్యలపై నాలుగు వారాల్లో ప్రణాళిక దాఖలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టు ఆదేశించింది. తదుపరి ఆదేశాలు ఇచ్చే వరకు యథాతథ స్థితినే కొనసాగించాలని మధ్యంతర ఉత్తర్వుల్లో పేర్కొన్న ధర్మాసనం విచారణను మే పదిహేనుకు వాయిదా వేసింది. పర్యావరణం, జీవావరణాన్ని పరిరక్షించేందుకు అన్ని విధాలా ప్రయత్నిస్తామని పేర్కొంది. పర్యావరణ పరిరక్షణ, చెట్లు కొట్టేసే ముందు అనుమతులు ఉన్నాయా లేదా అనే విషయాలకే తాము పరిమితం అవుతాం తప్ప భూములు అమ్మారా, మార్టిగేజ్ చేశారా లేదా అనేవి తమకు సంబంధం లేని వ్యవహారాలని వాదనల సందర్భంగా జస్టిస్ బీఆర్ గవాయ్ స్పష్టం చేశారు.
కంచగచ్చిబౌలిలో సుమారు వందెకరాల భూముల్లో చెట్లు కొట్టేసిన వ్యవహారంపై సుప్రీంకోర్టు మరోసారి విచారణ చేపట్టింది. పర్యావరణ పరిరక్షణే తమకు ప్రాధాన్యమన్న justice Gavai, justice Augustine George Masih ఈ భూముల్లో చెట్లు కొట్టేసే ముందు అనుమతులు తీసుకున్నారా లేదా అని ప్రశ్నించింది. పంతొమ్మిది వందల తొంభై ఆరు డిసెంబర్లో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు అనుగుణంగా అనుమతులు ఉన్నాయా లేదా అన్నదే తమకు ప్రాధాన్యమని స్పష్టం చేసింది. చెట్ల నరికివేతపై అనుమతులు ఉన్నాయనే పేరుతో సమర్థించుకునే ప్రయత్నం చేయవద్దని రాష్ట్ర ప్రభుత్వానికి హితవు పలికింది. వంద ఎకరాల్లో అత్యవసరంగా బుల్డోజర్లు పెట్టి చెట్లు తీసేయాల్సిన అగత్యం ఏంటని మరోసారి ప్రశ్నించింది. పంతొమ్మిది వందల తొంభై ఆరు సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు విరుద్ధంగా అనుమతులు ఇచ్చి ఉంటే ఆ అధికారులు అందుకు బాధ్యులవుతారని స్పష్టం చేసింది. ముంబై వంటి నగరాల్లో మెట్రో, సచివాలయ ప్రాజెక్టుల అనుమతుల కోసం రెండు దశాబ్దాలకు పైగా సమయం పట్టిందన్నారు. ప్రైవేటు అటవీ భూముల్లో చెట్లు నరికినా తీవ్రంగానే పరిగణిస్తామన్న సుప్రీంకోర్టు భూములు తాకట్టు పెట్టారా, అమ్ముకున్నారా లేదా ఇంకేమైనా చేశారా అన్న అంశాలతో తమకు సంబంధం లేదని స్పష్టం చేసింది. కేవలం నరికిన చెట్లను ఎలా పునరుద్ధరిస్తారో, వన్యప్రాణుల రక్షణకు ఎలాంటి చర్యలు తీసుకుంటారో చెప్పాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. అభివృద్ధి చేసుకోవాలనుకుంటే తగిన అనుమతులు తప్పనిసరని విచారణ సందర్భంగా జస్టిస్ గవాయ్ వ్యాఖ్యానించారు. గత విచారణలో ఇచ్చిన ఆదేశాలకు అనుగుణంగా ఆ భూముల్లో అన్ని పనులు నిలిపివేసినట్లు రాష్ట్ర ప్రభుత్వం తరపు సీనియర్ న్యాయవాది అభిషేక్ సింఘ్వి సుప్రీంకోర్టుకు వివరించారు. భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా చూసుకుంటామని రాష్ట్ర ప్రభుత్వం తరపున హామీ ఇచ్చారు. ఈ భూముల్లో జరిగిన వ్యవహారానికి విరుద్ధంగా అబద్ధాలు ప్రచారం చేశారని, తప్పుడు వీడియోలు సామాజిక మాధ్యమాల్లో, మీడియాలో ప్రసారం చేశారని సింఘ్వి కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. వాల్టా చట్టం కింద ఉన్న మినహాయింపులకు లోబడే ప్రభుత్వం చెట్లు కొట్టేసిందని, అవి కూడా జామాయిల్ తరహా చెట్లు, చిన్న చిన్న పొదలు మాత్రమేనని స్పష్టం చేశారు. ఇప్పుడు పర్యావరణ పరిరక్షణ, పునరుద్ధరణ, వన్యప్రాణుల రక్షణ కోసం తీసుకోవాల్సిన చర్యలపై తాము దృష్టి సారించి తగిన ప్రణాళిక రూపొందించి కోర్టుకు చెప్తామన్నారు. కేంద్ర సాధికారత కమిటీ నివేదిక చాలా పెద్దదిగా ఉందని, ఆ నివేదికపై ప్రతిస్పందించేందుకు సమయం కావాలని కోర్టును కోరారు.
కంచగచ్చిబౌలి భూముల్లో జరిగిన నష్టాన్ని కేంద్ర సాధికారత కమిటీ సీఈసీ పూర్తిగా వివరించిందని అమికస్ క్యూరీ పరమేశ్వర్ తెలిపారు. రాష్ట్రంలో వాల్టా చట్టం అమల్లో ఉందని, దాని ప్రకారం ఈ భూముల్లో పనులు చేపట్టడానికి అనుమతులు తీసుకున్నామని చెబుతున్నారని, స్వీయ అనుమతులు పొందినట్లు స్పష్టంగా తెలుస్తోందని పరమేశ్వర్ అన్నారు. ఇది పంతొమ్మిది వందల తొంభై ఆరులో సుప్రీంకోర్టు ఇచ్చిన మార్గదర్శకాలకు విరుద్ధంగా ప్రవర్తించడమే కాకుండా స్వీయ అనుమతుల ప్రక్రియ కూడా జరిగిందన్నారు. ఇక్కడ పనులు చేపట్టడానికి ముందే సుమారు పదివేల కోట్ల రూపాయలకు తాకట్టు పెట్టారని, ఆ విషయాలను కూడా సీఈసీ నివేదికలో చెప్పిందని కోర్టుకు వివరించారు. వెంటనే ఆ భూములను కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి పరిధికి ఇవ్వాలని అమికస్ క్యూరీ కోరారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ భూముల వ్యవహారంలో ముందస్తు అనుమతులు తీసుకోలేదని కేంద్ర పర్యావరణ మంత్రిత్వ శాఖ తరపున సోలిసిటర్ జనరల్ తుషార్ మెహతా కోర్టు దృష్టికి తెచ్చారు. కేంద్ర ప్రాజెక్టులు, మెట్రో వంటి కీలక ప్రాజెక్టులకు అనుమతులు తప్పనిసరి అయ్యాయన్న తుషార్ మెహతా, అలాంటిది IT park నిర్మాణానికి అనుమతులు లేకుండా ముందుకు వెళ్లి పనులు చేపట్టారని కోర్టుకు వివరించారు. రాష్ట్ర ప్రభుత్వం సీఎస్ దాఖలు చేసిన అఫిడవిట్ చూస్తే ఆశ్చర్యం వేస్తోందని మరో న్యాయవాది నిరంజన్ రెడ్డి సుప్రీంకోర్టుకు తెలిపారు. వందెకరాల్లో చెట్లు కొట్టేశారని, ఇప్పుడు పర్యావరణ హితమైన IT park నిర్మాణం కోసం తాము పాటుపడుతున్నట్లు చెబుతున్నారని కోర్టుకు వివరించారు. అక్కడ చెట్లు కొట్టేస్తుంటే వన్యప్రాణులు పారిపోయాయని, వాటిని కుక్కలు కరిచాయని చెప్పారు. అందరి వాదనలు విన్న అనంతరం కేసు విచారణను మే పదిహేనుకు వాయిదా వేస్తూ ధర్మాసనం మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. అప్పటి వరకు యథాతథ స్థితిని కొనసాగించాలని, ఒక్క చెట్టును కూడా కొట్టేయొద్దని ఆదేశించింది. దెబ్బతిన్న పర్యావరణాన్ని ఎలా పునరుద్ధరిస్తారు, వన్యప్రాణుల సంరక్షణకు ఎలాంటి చర్యలు తీసుకుంటారు అనే ప్రణాళికను నాలుగు వారాల్లో వివరించాలని ఆదేశిస్తూ తదుపరి విచారణను మే పదిహేనుకు వాయిదా వేసింది.